అయితే మీకు ఇక్కడ శారీలో నుంచి బార్డర్ తీసుకొని అయినా సరే ఈ డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ బార్డర్ సన్నంగా ఉంటే శారీలో నుంచి ఇదిగోండి ఈ విధంగా చెక్కుడు వైపు నుంచి ఒక జానెడ్ క్లాత్ కట్ చేసుకొని దీంతో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో బకరం క్యాన్వాస్తో పని లేకుండా చాలా ఈజీగా బ్యాక్ పార్ట్లో నెక్ డిజైన్ని సింపుల్గా ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. అయితే ఇక్కడ డిజైన్ పెట్టుకునేటప్పుడు మనం బకరం క్యాన్వాస్ని యూజ్ చేసుకుంటే ఈ డిజైన్ అనేది చాలా స్టిఫ్గా వస్తుంది, చాలా నీట్గా కూడా వస్తుంది అనమాట. కాకపోతే బకరం క్యాన్వాస్ అందరి దగ్గర ఉండదు కదా, అందుకోసం ఈ క్యాన్వాస్ పేపర్ని అసలు యూజ్ చేసుకోకుండా ఈ నెక్ డిజైన్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి బ్యాక్ పార్ట్ మొత్తం నేను కట్ చేసి ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ రెండు కూడా కట్ చేసిన. అయితే లైనింగ్ పార్ట్లో ఇక్కడ నెక్ డీప్ అనేది నేను కట్ చేయలేదు, ఎందుకంటే ఆ డిజైన్ కూడా మీకు చూపిద్దామని చెప్పి నేను నెక్ డిజైన్ అయితే కట్ చేయలేదు డీప్. సో ఫస్ట్ అయితే ఇదిగోండి మనకి బ్యాక్ పార్ట్ డీప్ ఎంత ఉన్నది అనేది చూసుకొని ఆది బ్లౌజ్ ప్రకారంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ నేను పదిన్నర ఇంచులు తీసుకుంటున్నా. ఇలా పదిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం డిజైన్గా మార్చుకోవాలి. దీనికోసం కరెక్ట్ పై నుంచి మూడు మూడున్నర ఇంచులు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర లోపల వైపునకి ఒక పావు ఇంచు ఉండేలాగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? అదే విధంగా ఈ డీప్ రౌండ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక వన్ ఇంచు లేదంటే ముప్పావు ఇంచు ఉండేలాగా లోపల వైపునకు ఒక మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ రౌండ్ షేప్ అనే మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం బై హ్యాండ్తోనే చేసుకోవాలి, దీనికోసం సపరేట్గా స్కేల్స్ యూజ్ చేసుకోవాల్సిన పనేం లేదు. ఇదిగోండి ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా ఈ కింద మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని డైరెక్ట్గా దీన్ని ఇదిగోండి ఈ విధంగా కింది వైపు నుంచి ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి దీని లోపలికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసేసుకొని మార్కింగ్ చేసుకున్న ఈ డిజైన్ వరకే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఈ పీస్ వరకు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కూడా ఈ చుట్టూ కూడా కట్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనకు లైనింగ్ ఒరిజినల్ రెండు కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం. ఈ బ్యాక్ పార్ట్ రెండు పీసెస్ కూడా లైనింగ్ ఒరిజినల్ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నేను లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసిన. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ పై వైపునకి అంటే రాంగ్ సైడ్ పై వైపునకి వచ్చేలాగా ఈ విధంగా తీసుకోవాలి. దీంట్లో ఫస్ట్ మనం ఒక పీస్ అయితే తీసేసుకుందాం. ఈ పీస్ పైన మనకి ఇక్కడ పైతానీ డిజైన్ వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. అయితే మీకు ఇక్కడ శారీలో నుంచి బార్డర్ తీసుకొని అయినా సరే ఈ డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ బార్డర్ సన్నంగా ఉంటే శారీలో నుంచి ఇదిగోండి ఈ విధంగా చెక్కుడు వైపు నుంచి ఒక జానెడ్ క్లాత్ కట్ చేసుకొని దీంతో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ శారీలో బార్డర్ వచ్చేసి ఇదిగోండి పర్పుల్ కలర్ వచ్చిందనమాట.
ఈ పర్పుల్ కలరే ఇదిగోండి ఇక్కడ మనకి ఇక్కడ blouse పీస్ అనేది తీసుకున్నాం. సో మనకి పై వైపున శారీ పీస్ ఉంది కదా, ఈ పీస్ తోనే మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక జానెడ్ క్లాత్ కట్ చేసుకోండి. ఇలా జానెడ్ క్లాత్ రెండు వైపుల డిజైన్ కి సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన డిజైన్ చేసుకుందాం. ఈ డిజైన్ కూడా రాంగ్ సైడ్ వైపున లైనింగ్ పైన చేసేసుకోవాలి. సో నేను సింపుల్గా చూపిస్తానండి. ఈ డిజైన్ చూసిన తర్వాత మీకు నచ్చిన షేప్ అనేది మీరు పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా సింపుల్గా చేసేసిన. అయితే దీనిపై నుంచి మళ్ళీ ఒకసారి మార్కర్తోని గట్టిగా ఇంకొక మార్కింగ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇంకొక పీస్ పైన కూడా మనం ప్రింట్ వేసుకోవాలి కాబట్టి ఇంకొకసారి దీనిపై నుంచి గట్టిగా ఒకసారి మార్కింగ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇంకొక పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ పీస్ని తీసేసుకొని దీనిపైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇలా ప్రింట్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు అచ్చు పడింది కదా, ఈ అచ్చు పై నుంచి ఇంకొకసారి మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు పీసెస్ పైన మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఆల్రెడీ తీసుకున్న ఈ పీస్ని తీసేసుకోవాలి. ఒక పీస్ అయితే పక్కన పెట్టేద్దాం. ఒక పీస్ పైన నేను మొత్తం డిజైన్ చేసి చూపిస్తాను మీకు. సో ఇదిగోండి ఈ పీస్ని కరెక్ట్గా మధ్యలో కట్ చేసుకోండి. మనకి రెండు పీసెస్ కావాలి కదా, ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఈ రాంగ్ సైడ్ పై వైపున ఈ రైట్ సైడ్ కింది వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనం ఇదిగోండి ఈ పీస్ని పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్ దీనిపైన ఉండాలి, రాంగ్ సైడ్ పై వైపునకు ఉండాలి. ఈ కరెక్ట్గా ఎడ్జ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఒక కుట్టు వేసేసుకుందాం. మీకు ఇది కదులుతుందేమో అనుకుంటే అక్కడక్కడ చిన్న గుండు పిన్నులు పెట్టేసుకోండి. ఓకేనా? మీకు ఒకవేళ అన్న బక్రం క్యాన్వాస్ పెట్టాలంటే ఏ విధంగా అనుకుంటే కనుక ఈ రెండు పీసెస్కి మధ్యలో బక్రం క్యాన్వాస్ పెట్టేసేయండి. ఓకేనా? అలా పెట్టేసి నార్మల్గా మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ వరకు కుట్టేసిన తర్వాత మనకి నెక్కు పార్ట్ ఉంది కదా, ఈ నెక్కు పార్ట్ పైన కూడా మళ్ళీ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మనం నెక్ పార్ట్ సైడ్ ఈ డిజైన్ వైపున కుట్టు వేసుకున్నాం కదా, ఈ కుట్టు ఉంచంగా ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. ఇటువైపున ఇటువైపున ఈ పీస్ మొత్తం కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనకి ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్నాం కదా, ఒక పార్ట్ పైన ఈ పీస్ పెట్టి కుట్టు వేసేసుకున్నాం కదా. మనకి నెక్ పార్ట్ ఉంది కదా, నెక్ పార్ట్ వరకు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇదిగోండి ఇప్పుడు ఈ శారీలో ఇక్కడ గోల్డ్ కలర్వి చిన్న డాట్స్ లాగా వచ్చినాయి, అందుకోసం గోల్డ్ కలర్ క్లాత్తోని నేను పైపింగ్ అయితే రెడీ చేసిన. ఫస్ట్ అయితే ఈ నెక్ పార్ట్ వరకు పైపింగ్ స్టిచ్ చేసుకుందాం. ఈ పైపింగ్ వేయడం అయితే మీకు అందరు కూడా వచ్చండి.
ఏంటంటే మనం నార్మల్ పాదంతో కూడా పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి అని చెప్పి నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించిన. చిన్న సైజు మిషన్ ఉన్న వాళ్ళు నార్మల్ పాదంతో పైపింగ్ వేసేటప్పుడు ఎలాంటి సెట్టింగ్ చేసుకోవాలి మిషన్కి అనేది కూడా నేను వీడియో చేసి మరీ చూపించినండి. ఏంటంటే మనం సింగిల్ పాదం పెట్టుకొని కూడా పైపింగ్ వేసుకోవచ్చు, కానీ ఇలా మా డిజైన్ పెట్టేటప్పుడు మాటి మాటికి పాదాలు అనేది మార్చకుండా నార్మల్ పాదంతోనే పైపింగ్ వేయడం వల్ల పాదాన్ని మార్చకుండా ఈజీగా మనకి ఇక్కడ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మీరు ఒకవేళ ఆ వీడియో ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా పైపింగ్ వరకు స్టిచ్ చేసిన తర్వాత లోపల వైపున ఈ రౌండ్ తిరుగుతున్న దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. మనకేంటంటే ఇది పైపింగ్ తిరిగేసుకున్నప్పుడు ఇక్కడ ఉబ్బెత్తులు అట్లా రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకోటి మనకి ఇక్కడ డిజైన్ పెట్టినాం కాబట్టి ఖచ్చితంగా కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ పీస్ ఉంది కదా, ఈ ఖర్చు కవర్ అయ్యేలాగా ఈ క్లాత్తోని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. కరెక్ట్గా పావించి ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకొని ఇందాకలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకున్నాం కదా, అదే కుట్టు పై నుంచి మళ్ళీ కుట్టు పడేలాగా కుట్టు అనేది వేసుకోవాలి. అయితే మీరు ఒకేసారి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది నేను లోపల వైపున హెమ్మింగ్ చేపిస్తాను. హెమ్మింగ్ చేపిస్తేనే లుక్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. పైనుంచి టాప్ స్టిచ్ అయితే వెయ్యను అనమాట. అందుకోసం ఇలా ఈ కుట్టు అనేది వేస్తున్నా. మీకు ఒకవేళ హెమ్మింగ్ ఏం అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్ ఒకేసారి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకోవాలి. లోపల వైపున ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని ఇదిగోండి ఈ విధంగా లోపల వైపున ఫోల్డింగ్ చేసుకొని ఈ లోపల చేత్తో హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఒకసారి ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని గోరుతో రబ్ చేసుకోండి. మీకు వీలైతే దీనిపై నుంచి ఒకసారి ఐరన్ కూడా చేసేసుకోండి, ఇంకా స్టిఫ్గా ఉంటుంది. బ్లౌజ్ మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒకేసారి పనిలో పనిగా హుక్సులు కాజాలు చేసేటప్పుడు చేతి పని చేయించుకోవచ్చు. మనకు మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఇలా రబ్ చేసుకోండి, లేదు అంటే ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్లో ఇంకొక పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ కూడా సేమ్ నెక్ దగ్గర ఈ విధంగా పైపింగ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎడ్జ్ వైపు నుంచి నీట్గా లేస్ అనేది స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ లేస్ కూడా నేను గోల్డ్ కలర్ లేస్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లూ కలర్ శారీలో గోల్డ్ కలర్వి చిన్న చుక్కల్లాగా వచ్చినాయి కదా, సో పైపింగ్ అదే తీసుకున్నా, లేస్ కూడా సేమ్ తీసుకున్నా. మీకు ఒకవేళ వేరే కలర్ ఉంటే వేరే కలర్ లేస్ అయినా తీసుకోండి. ఇప్పుడు ఈ లేస్ని కరెక్ట్గా ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ పోగులు ఇవ్వకుండా ఎడ్జ్ మొత్తం కవర్ అయ్యేలాగా లేస్ని పెట్టేసుకొని చుట్టూ కుట్టు వేసేసుకుందాం. ముందుగా ఇదిగోండి ఇటువైపు నుంచి కుట్టు అనేది వేసేసుకుందాం. అయితే వేసుకునేటప్పుడు చూడండి మనకు ఈ ఖర్చు ఉంది కదా ఈ పీస్ ఇది, ఈ ఖర్చు అంతా కూడా లేస్ కిందికి రావాలన్నమాట. ఇటువైపున అటువైపున బయటికి రాకుండా చూసుకోవాలి.
అదేవిధంగా లేస్ అనేది ఇదిగోండి మనకి ఇక్కడ డిజైన్ పెట్టినాం కాబట్టి లేస్ని ఈ విధంగా కొంచెం లాగినట్టుగా పట్టుకొని ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ తిరిగేటప్పుడు ఇదిగోండి కొంచెం ఇలా లాగాలన్నమాట లేస్ని, ఎందుకంటే మనం ఇటువైపున కుడుతున్నాం కాబట్టి ఇదిగోండి లేస్ని ఈ విధంగా కొంచెం లాగి పట్టుకోవాలి. తర్వాత ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర చిన్న ఫోల్డింగ్ అనేది వస్తుంది, ఫోల్డింగ్ చేసేసుకొని ఇదిగో మళ్ళీ ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. కొంచెం స్లోగానే కుట్టుకోవాలి దీన్ని, ఎందుకంటే మన డిజైన్ షేప్ అవుట్ అయిపోవద్దు కదా. ఇదిగోండి ఇప్పుడు ఈ రౌండ్ తిరిగే దగ్గర కూడా నేను ఎలా కుడతానో చూడండి. చిన్న చిన్న నాట్స్ లాగా ఒక రెండు రెండు కుట్లు వేసుకున్నా సరే లేసిని మాత్రం లాగాలన్నమాట. ఇదిగోండి మన సైడ్ ఈ విధంగా లాగినట్టుగా కుడితేనే లేస్ అనేది కరెక్ట్గా అణిగినట్టు ఉంటుంది. లేదంటే blouse అంతా కుట్టిన తర్వాత మొత్తం ముడతలు ముడతల్లాగా వచ్చేస్తుంది, లేచినట్టుగా ఉంటుంది డిజైన్ అంతా కూడా. ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక చిన్న ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ రౌండ్ తిరుగుతున్న దగ్గర మాత్రం ఇదిగోండి లేస్ని ఈ విధంగా కొంచెం లాగాలన్నమాట. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ లేసు చివరి నుంచి కూడా ఇంకొక అంచు వైపు నుంచి కూడా ఒక కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు అంచు మొత్తాన్ని కూడా లేసు స్టిచ్ చేసుకున్నాం కదా. ఇదే విధంగా ఇంకొక వైపున పీసు కూడా పైపింగ్ వేసుకొని అంచు వైపున లేసు స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా రెండు పీసెస్ రెడీ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో డిజైన్ వేయడం కోసం ఒక లైనింగ్ పీస్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ పైన ఇదిగోండి మన కరెక్ట్గా కొంచెం షేప్ వచ్చేలాగా మనం కట్ చేసుకోవచ్చు. జస్ట్ నేను ఏం చేస్తున్నా అంటే దిల్ షేప్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా డ్రా చేస్తున్నాను అనమాట. ఇలా డ్రా చేసుకొని ఒకసారి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ప్రింట్ వేసేసుకుంటే ఈ షేప్ అనేది రెండు వైపులా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసేసుకొని ఒక ఒరిజినల్ పీస్ తీసేసుకోండి. మనకు blouse పీస్ ఏదైతే ఉందో ఇదే పీస్ తీసేసుకొని ఈ పీస్ పైన పెట్టేసుకొని కరెక్ట్గా ఈ మార్కింగ్ చేసుకున్న దానిపైన నుంచి ఒకసారి కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న ఘాట్స్ పెట్టేసుకొని ఈ పీస్ మొత్తాన్ని కూడా రివర్స్ తిరిగేసుకుందాం. ఏంటంటే దీని లోపల బక్రం క్యాన్వాస్ పెట్టుకుంటే ఒకే పనిలో పనిగా స్టిఫ్గా వచ్చేస్తుంది అనమాట. మీకు ఏంటంటే క్యాన్వాస్ యూజ్ చేసుకోకుండా ఎలా డిజైన్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఇలా షేప్ వచ్చేలాగా వేసుకొని ఒకసారి దీనిపైన నుంచి ఐరన్ చేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం ఒకసారి ఐరన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ పీస్ని ఈ విధంగా పై వైపున పెట్టేసుకొని మనకి కింది వైపుని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా?
అంటే మనకు పై వైపున చిన్న డిజైన్ వస్తుంది. అయితే ఈ డిజైన్ వచ్చేసి మనం నచ్చిన షేప్ అనేది పెట్టేసేయచ్చు. నేను జస్ట్ ఇలా సింబల్ పెట్టేసిన, మీకు కావాలంటే ఈ గోల్డ్ కలర్ క్లాత్ని యూజ్ చేసుకొని కూడా సింపుల్ డిజైన్ పెట్టేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఒకసారి ఇదిగోండి ఈ విధంగా దీనిపై నుంచి చిన్న మార్కింగ్ అనేది చేసేసుకోండి అప్రాక్సిమేట్గా. ఎందుకంటే లోపల వైపున ఎంత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది అనేది మనకు తెలియాలి కదా. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ వరకు మనం ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసేసిన తర్వాత మనకి పై వైపున చిన్నగా లేసు స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా పైన లేస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీసెస్ని కరెక్ట్గా చూసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ డీప్ ఎంత ఉంది అంతవరకు వచ్చేలా ఇదిగోండి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ షేప్ అనేది కరెక్ట్గా మధ్యలో వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని మీరు ఒక రెండు గుండు పిన్నులు పెట్టేసుకోండి. కుట్టినంతసేపు ఇది విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా గుండు పిన్నులు పెట్టేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ పైపింగ్ పక్కన కుట్టుబడేలాగా కుట్టు వేసుకుంటూ ఈ చివరి వరకు, అదేవిధంగా ఇక్కడ నుంచి కుట్టు వేసుకుంటూ ఈ చివరి వరకు గట్టి కుట్టు వేసేసుకుందాం. ఇలా ఇక్కడ వరకే స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న షో బటన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్ వేసేసుకొని నడుం బెల్ట్ కూడా వేసేసుకుందాం. మీకు ఒకవేళ కావాలంటే నడుం బెల్ట్ దగ్గర గోల్డ్ కలర్తోనే థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు. ఈ విధంగా చాలా ఈజీగా మనం నార్మల్ బ్లౌజ్కే పైథానీ డిజైన్ అనేది రెడీ చేసుకోవచ్చండి. అయితే మనం శారీలో వచ్చిన బార్డర్ ఉందనుకోండి, బార్డర్తోని చాలా ఈజీగా ఈ విధంగా చిన్న చిన్న డిజైన్స్ అనేది చేసేసుకోవచ్చు బక్రం క్యాన్వాస్తో యూజ్ చేసుకోకుండా. ఒకవేళ మన దగ్గర ఇలాంటి శారీలోని బార్డర్ మన దగ్గర లేకపోతే శారీలోనే చెక్కుడు వైపు నుంచి కొంచెం ఒక జానెడు క్లాత్ కట్ చేసుకొని కూడా బ్యాక్ పార్ట్ వరకు ఈ విధంగా చిన్న డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఈ లేస్ డిజైన్ అంతా కూడా ఇంతకుముందు ఓల్డ్ వర్షన్ ఉందండి. ఈ ఓల్డ్ వర్షన్ అంతా కూడా మళ్ళీ ఇప్పుడు కొత్తగా వస్తుంది కాబట్టి ఈ పాత లేసులను యూజ్ చేసుకొని చాలా ఈజీగా పైథానీ డిజైన్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను మీకు సింపుల్ డిజైన్ చూపించినా కదా, ఈ స్టిచ్చింగ్ చేసుకునే కటింగ్ చేసుకునే మెథడ్ మీకు అర్థమైంది అంటే మీరు నచ్చిన మోడల్లో ఇలాంటి వేరు వేరు మోడల్స్ కూడా మీరు డిజైన్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే బక్రం క్యాన్వాస్ ని యూజ్ చేసుకోకుండా చాలా ఈజీగా శారీలోని బార్డర్ పీస్ కానీ లేదంటే శారీ పీస్ని కానీ యూజ్ చేసుకొని పైథానీ డిజైన్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్ కూడా మన వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you for watching.